హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మిగిలిపోయిన అన్నంతో ఈజీగా టేస్టీ snacks ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అప్పుడప్పుడు ఇంట్లో అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి, అప్పుడు ఆ అన్నంతో ఏం చేయాలో మనకు అస్సలు అర్థం కాదు. అలాంటప్పుడు ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా ఈ స్నాక్ ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా అన్నాన్ని తీసుకోండి. మీకు నచ్చినట్లుగా క్వాంటిటీ ఎక్కువ తక్కువ అన్న తీసుకోవచ్చండి. అన్నాన్ని తీసుకొని ఒకసారి మొత్తం పొడి పొడిగా చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ తరుగును వేసుకోండి. అలాగే ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా తరిగి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా శనగపిండి, అలాగే పావు కప్పు దాకా బియ్య పిండిని యాడ్ చేసుకోండి. ఇలా బియ్య పిండి యాడ్ చేసుకోవడం వల్ల మనం చేసుకునే ఫింగర్స్ అనేటివి క్రిస్పీగా వస్తాయండి. శనగపిండి అలాగే బియ్యపిండి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, అలాగే పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇది కొంచెం ముద్ద కట్టడానికి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చేత్తో గట్టిగా పిసుకుతూ కలుపుకోండి. అవసరమైతే 1-2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ అన్న యాడ్ చేసుకొని కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ముద్దలాగా తయారైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఫింగర్ షేప్లోకి చేసుకోవాలండి. అందుకు చేతికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని చేసుకోవడం వల్ల ఈ పిండి అనేది చేతులకి అంటుకోకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, కొంచెం పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియం సైజ్ ఫింగర్స్లోకి తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని మీకు నచ్చినట్లుగా రౌండ్గా కానీ లేదంటే లడ్డూల్లా కానీ చేసుకోవచ్చండి. ఇదే విధంగా మిగిలినటువంటి మొత్తం పిండిని కొంచెం ముద్దలాగా చేసుకొని ఫింగర్ షేప్లోకి చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మరీ లావుగా అలాగే మరీ సన్నగా చేసుకోకండి, మీడియం సైజులోకి తయారు చేసుకొని పెట్టుకోండి. ఫింగర్స్లా చేసుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే మనం తయారు చేసుకున్నటువంటి ఈ ఫింగర్స్ని ఒకదాని తర్వాత ఒకటిగా ఆయిల్లో వదలండి. ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు అలానే వదిలేసి 2 నిమిషాల తర్వాత గెరిటె తీసుకొని చిన్నగా కదపండి.
ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ఫింగర్స్ని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే త్వరగా మాడిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత గెరిటె తీసుకొని ఆయిల్లో నుంచి సపరేట్ చేయండి. ఇదే విధంగా మిగిలినటువంటి అన్ని ఫింగర్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, మిగిలిపోయిన అన్నంతో ఎంతో ఈజీగా అలాగే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఈ సింపుల్ స్నాక్ ఎలా తయారు చేయాలో. ఈసారి మీ ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు ఇలాగా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా అన్నంతో ఫింగర్స్ చేసుకొని టొమాటో కెచప్లో నంచుకుని తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.